దహన బలి నీకిష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట మాట్లాడాడో చూడండి ఒక్కసారి. దేవునికి ఇష్టమైన బలి బాగా బలిసిన కోడె కాదంట. నైవేద్యములు అది నీవు కోరవుగా. బాగా బలిసిన ఎడ్లు, బలిసిన కోడెల్ని దేవుడు అబ్బా బలి అర్పణ అర్పించేవారు అన్నాడు. ఆయనకి ఇష్టమైన బలి విరిగి నలిగిన మనసట. ఆ మాట ఇక్కడ చెప్తున్నాడు. దేవా, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను నీకు అర్పిస్తాను. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చెయ్యవు అన్నాడు. వినాలి బాగా. దేవునికి ఏ మనసు ఇష్టం? విరిగి నలిగిన మనస్సు. దీని గురించి కూడా భక్తులు పాట పాడారు, నేను కూడా పాడుకున్నా. ఏ కదిలితే పాట పాడుతున్నాడు అనుకోవద్దు, మాటలతో కన్నా పాటలు పాడితే మీకు మైండ్లో బాగా గుర్తుంటుందని పాడతాను అనమాట నేను. బై లక్ దేవుడు నాకు అదృష్టం ఏంటంటే, ఆయన కృప, ఆయన నాకు ఇచ్చిన ధన్యత ఏంటంటే ఆ మాటకు తగ్గ పాట నా మైండ్లో దేవుడు పెడతాడు అనమాట. అది విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ, ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగే నా మనసు వసింప రావా. ఏకాంత ప్రార్థనలో కూర్చొని ఎన్నోసార్లు ఏడ్చుకుంటూ పాడుకున్న పాట ఇది. అయ్యా, ఉన్నత స్థలాల్లో నివసిస్తానన్నావు, అలాగే విరిగి నలిగిన మనస్సు గల వారికి నేను ఆసనుణ్ణి అన్నావు, వాళ్ళ దగ్గర నేను ఉంటాను అన్నావు. అయిపోయింది, ఇక్కడ విరిగిపోయింది. ఇందులో ఇక కాఠిన్యం లేదు. ఇక నేను అనే నా స్వయం విరిగిపోయింది. దా, విరిగిన నా మనస్సు నీవు చూడు, ఇదిగో ఇక నాలో నివసించు అని పిలుచుకున్నా. విరిగే నా మనసు వసింప రావా, భక్తులు అలా పిలుచుకున్నారు. నేను పాడుకున్న పాటలో, విరిగిన దానిని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు, విరిగిన మనసును వాడుకునే నీతో ఎవ్వరు సరిరారు. ఏమండి, లోకంలో ఎవరైనా ఒక వ్యక్తిని ఉద్యోగానికి ఎంపిక చేసేటప్పుడు మానసికంగా మంచి ఆత్మబలం కలిగి మనోబలం కలిగి ఉన్నోడిని నువ్వు సెలెక్టెడ్ అంటారు. యేసు ప్రభు ఒకరిని ఎంచుకోవాలంటే ఏం చూస్తాడో తెలుసా? ఆ హృదయాన్ని చూస్తాడు. అది గట్టిగా ఉందా విరిగిపోయిందా చూస్తాడు. విరగలేదనుకో, నువ్వు సెలెక్ట్ కాలేదు పో అంటాడు. ఏంటయ్యా, నేను మంచి మనోబలం కలిగినోడిని, నా సంగతి నీకు తెలియదే, అసలు ఎంత మనోబలం అనుకున్నావు నాకు అంటే, నువ్వు పనికిరావు పో అంటాడు. నాకంత బలం లేదయ్యా, నా మనసు విరిగిపోయింది, నాది విరిగిన మనసు, నేను పనికిరాను, నేను దేనికి తగిన వాడిని కాను అని ఎవడైతే విరిగి నలిగిన మనసు కలిగి ఉంటాడో వాడిని వెతుకుతాడు. ఇదిగో నువ్వు ఓకే అయ్యావయ్యా, దా దా నా పని నువ్వే చేయాలరా అంటాడు. విరిగి నలిగిన హృదయం అంటే ఎంత ఇష్టమో. విరిగి నలిగిన హృదయంలో కన్నీళ్లుంటాయి, అక్కడ అహం ఉండదు, అక్కడ గర్వం ఉండదు. నాకు తెలుసు నాకు తెలుసు అనే గర్వం ఉండదు. నేను మంచోణ్ణి అనే గర్వం ఉండదు. నేను పరిశుద్ధుణ్ణి అనే గర్వం ఉండదు. నేను పరిశుద్ధురాల్ని అనే గర్వం ఉండదు. నేను జ్ఞానవంతుణ్ణి అనే గర్వం ఉండదు. నేను జ్ఞానవంతురాల్ని అనే గర్వం ఉండదు. వీటన్నిటిలో నేను అన్ఫిట్, నేను నీకు పనికొస్తానయ్యా, ఏ యోగ్యత లేదయ్యా నాకు. ఏ యోగ్యత లేదని గుర్తించావు చూడు, అదే నీ యోగ్యత దా అంటాడు. దేవునికి మహిమ. నేను చెప్పింది ఎంతమందికి అర్థమవుతుంది? చేతులు ఎత్తండి. ఏమిటి నీ అర్హత? విరిగి నలిగిన మనస్సే. వాళ్ళకి వశమైనట్టుగా విరగని మనసు వాళ్ళకి దేవుడు వశంగాడు కాడు. విరిగి నలిగిన మనస్సు కలిగిన వాళ్ళకి వశమైనట్టుగా విరగని మనస్సున్న వాళ్ళకి వశం కాడు. అందుకే మాసిలామణి గారు పాట పాడుకున్నాడు. ఆత్మార్పణ చేయకనే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితి ప్రభుని కలిమి. ఆశా నిరాశ ఆవేదనిదురాయే, ఆధ్యాత్మిక లేమిగనే అల్లాడిన వలలు, ఆధ్యాత్మిక లేమిగనే అల్లాడిన వలలు నడిపించు. దేవునికి మహిమ. కాబట్టి మనం ఒకవేళ విరగకపోతే దేవుడు పనిగట్టుకొని ఇరగ్గొడతాడు. ఆ విరగ్గొట్టే పనిలో భాగంగానే కొన్ని భూ సంబంధమైన శ్రమలు, సమస్యలు, ఎదురు దెబ్బలు తగలనిస్తాడు. అప్పటిదాకా బాగా బిర్రుగా కఠినంగా ఉన్న మనస్సునే కొన్ని చేదైన అనుభవాల్లోకి తీసుకెళ్ళి విరగ్గొడతాడు. ఎందుకయ్యా నా మనసుని ఇట్లా విరిచేశావు అంటే, నేను నీకు ఆసన్నుణ్ణి అవుదామని అంటాడు. అర్థమైందా? ఏ నా మనసు గట్టిగా ఉంటే నాకు వశం కావా? కాను. మరి ఎప్పుడు వశమవుతావు? నీ మనసు విరిగిన నాడు నీకు వశమవుతానంటాడు. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడనే మాట కీర్తనల్లో ఉందని మీకు తెలుసా? మీకు తెలుసా? నాకు కూడా తెలుసు. ఇంకెందుకు అట్టయితే చూడటం. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా, ఏమనుంది? విరిగి నలిగిన హృదయం గలవారికి యెహోవా వశుడు, ఆసన్నుడు. కాబట్టి ఇప్పుడు మనకి మనస్సు యొక్క నిర్మాణం అనేది చూసుకోవాలి. ఆ మనస్సు యొక్క నిర్మాణంలో మొట్టమొదటిది విరిగి నలిగిన మనస్సు. ఈ విరిగి నలిగిన మనస్సే దీన మనస్సు కూడా అవుతుంది. అర్థమైందా? ఏ మనస్సు? ఎస్, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అన్నాడు. ఏమండి, ఒకప్పుడు తెలియక మనం మిడిమేళంగా నడమంత్రంగా ఊరేగినా, ఏమయ్యో వినండి, ఒకప్పుడు తెలియక మనం మిడిమేళంగా నడమంత్రంగా ఎట్టబడితే ఊరేగినా, ఇప్పుడు దేవుడు తెలియజెప్పిన తర్వాత మనం మారాలా. ఆ నడమంత్రం విరగాల, మిడిమేళం విరగాల. విరిగి మన మనస్సు దీన మనస్సు అయిపోవాలి.